Welcome to Vision TV news. Vision TV న్యూస్కు స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు బిడ్డను ప్రసవించి మృతి చెందిన 10వ తరగతి విద్యార్థి మృతదేహంతో ధర్నా చేసిన గ్రామస్తులు. పలమనేరు పట్టణంలోని టీ వడ్డూరు గ్రామం వద్ద బాలిక మృతదేహంతో గ్రామస్తులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా బాలిక కుటుంబీకులు మాట్లాడుతూ, మా బిడ్డ మృతికి కారణమైన వ్యక్తులను అరెస్టు చేసేంత వరకు మృతదేహాన్ని తీసుకోమని అన్నారు. ముగ్గురు వ్యక్తుల పేర్లు కూడా ఈ సందర్భంగా వారు ప్రస్తావించారు. అధికారులు వచ్చి న్యాయం చేసేంత వరకు ఇక్కడి నుంచి కదలలేమని భీష్మించుకుని కూర్చున్నారు.
జరగాలి, ఆడబిడ్డకి న్యాయం జరగాలి.
జరగాలి, జరగాలి, మా ఆడబిడ్డకి న్యాయం జరగాలి. జరగాలి, జరగాలి, మా ఆడబిడ్డకి న్యాయం జరగాలి. జరగాలి, మా ఆడబిడ్డకి న్యాయం జరగాలి. జరగాలి, జరగాలి, మా ఆడబిడ్డకి న్యాయం.
నా పేరు మంజమ్మ, వాళ్ళ పెద్దమ్మ. ఇప్పుడు చనిపోయిండే పాప వాళ్ళ పెద్దమ్మ నేను. ఏమే ఆ పాపకు జరిగిన అన్యాయానికి ఇంకో బిడ్డకు జరగకూడదు. మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం జరగల్లా. మా బిడ్డకి ఏం జరిగిందంటే ఇట్లా జరిగింది కదా, దానికి మీరు న్యాయం చేస్తేనే మేము ఈ రోడ్డు నుంచి లేస్తాం, లేదంటే న్యాయం జరగదు.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
మాకు అనుమానం ఉండాది, మాకు చెప్తున్నారు. మేమేమి ఈ ఊరు కాదు, పరవరు.
ఊరేం చెప్పు పెద్దమ్మ అంటే
వాళ్ళ పేర్లు తెలదు కదా.
ఆడ అబ్బాడు చెప్తా ఉంటాడు.
గిత్త, నవీను,
గిత్త అంటే నవీన్.
నవీను, హరిత, అంతే.
హరితనా? హరిత, మంజు
హరిత అనే అమ్మాయి ఇంటికాడికి వస్తుందా?
వస్తాను.
వచ్చి ఏం చేస్తుంది?
వస్తూ ఉంటుంది, పోతుంటుంది, మాట్లాడుతూ ఉంటుంది, పోతా ఉంటుంది.
కొసుకి దొడ్డికి అట్లా వస్తాను.
సార్ మాకు ఆ ముగ్గురు పైన అనుమానం సార్. వాళ్ళని కస్టడీలోకి తీసుకొని వాళ్ళపైన యాక్షన్ తీసుకొని మాకు న్యాయం జరిగేంత వరకు.
ఇంతకుముందు ఇద్దరికి జరిగింది, ఇద్దరికి జరిగింది సార్, దాన్ని కూడా పట్టించుకోలేదు ఎవరు.
ఇంతకుముందు ఇద్దరికి జరిగింది, ఇద్దరికి అప్పుడు వాళ్ళ కేసు కూడా పట్టించుకోలేదు. అప్పుడు వాళ్ళు దానం చేసేయండి మేము అన్నీ చేస్తామని చెప్పినారు. అప్పుడు వాళ్ళ కేసు కూడా తీసుకోలేదు, నార్మల్గా వదిలేసినారు. ఇప్పుడు కూడా ఈ అమ్మాయి కేసు కూడా అలా అయిపోతుంది. ఒకసారి హెడ్ మాస్టర్ దాగులో మాట్లాడి విచారించి కేసు మాకు అంత కట్టి మాకు న్యాయం పూర్తిగా జరిగేంత వరకు అమ్మాయి మాకొద్దు, బాడీని అట్లే తీసుకుని వెళ్ళండి, వెళ్ళండి, మాకు న్యాయం జరిగిపోని మళ్ళీ మేము బాడీ తెచ్చి బాడీని మేము తెచ్చుకుని మా వాళ్ళ దాన సంస్కారం మేము చేసుకుంటాం.
మళ్ళీ తీసుకుంటాం.